హాయ్ ఫ్రెండ్స్, నేను మీ తేజారాణిని. ఇంతవరకు నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్మోస్ట్ అందరూ సబ్స్క్రైబ్ చేసుకున్నారండి. Thank you అండి, thank you so much. నిజంగా ఇంతమంది అభిమానులను సంపాదించుకున్నందుకు అసలు నా మీద నాకే చాలా ప్రేమ కలుగుతుందండి. Thank you అండి, thank you so much. ఏంటంటే చూస్తున్నారు కదా, సంక్రాంతి వీడియో అయితే చూసారు, అందరు చూసారు, చాలా బాగుంది సిస్టర్ అని కామెంట్ చేశారండి. చాలా కామెంట్స్ వచ్చాయి, అసలు రిప్లై ఇవ్వడానికైతే టైం లేకుండే అండి. సారీ అండి, అందరు నన్నైతే క్షమించాలి. చూస్తున్నారు కదా భోగి, ఇప్పుడు వచ్చేసి భోగి కూడా చాలా ఎంజాయ్ చేశామండి. మార్నింగే పెద్ద ముగ్గు వేశారు ఫ్రెండ్స్ అయితే. ఇక షూట్ కోసం అప్పటికప్పుడు చిన్న ముగ్గు వేయమన్నారు. అంటే ఏం ముగ్గు వేయాలో కూడా ఏం అసలు తోయలేదండి. ఇంత అంటే బ్లూ కలర్ అంటే పర్పుల్ కలర్ తీసుకొని ఇంకోటి పింక్ వచ్చేసి కొంచెం అట్లా చల్లి ముగ్గేసానండి. అయినా కూడా వీడియోలో అయితే బాగా అనిపిస్తుంది. అందరూ కామెంట్ చేశారండి, చాలా బాగుంది, అసలు మస్తు ఎంజాయ్ చేసిండ్రు. సంక్రాంతి పండుగ అయితే ముందే వచ్చేసింది అసలు మీకైతే అని కామెంట్ చేశారండి. కామెంట్స్ చేస్తా అంటే కూడా మస్తు హ్యాపీగా అనిపించిందండి, సంతోషంగా. ఈ వీడియోస్ అన్నీ అయిపోయిన తర్వాత, పండుగ అయిపోయిన తర్వాత అసలు నిమ్మలంగా కూర్చొని అందరికీ రిప్లై ఇస్తానండి. డ్యాన్స్ వేయమంటున్నారు, అసలు అంటే ఏం స్టెప్స్ వేయాలో ఏం అర్థం కావట్లేదండి. మగవాళ్ళేమో ఇట్లా చేద్దామంటున్నారు, ఆడవాళ్ళేమో ఇట్లా అంటున్నారు, ఫోటోగ్రాఫర్స్ ఏమో ఇట్లా చేతులు పట్టుకోకుండా నార్మల్గా మీకు వచ్చిన స్టెప్స్ మంచిగా చేయండి అంటున్నారు. అసలు ఏం స్టెప్స్ వేయాలో ఏం అర్థమవుతలేదు, అదే అనుకుంటున్నారు వాళ్ళందరూ, ఏం వేస్తే బాగుంటుంది అనేసి. మేమైతే ఆడవాళ్ళమైతే ఇట్లా వేస్తామని అనుకున్నాం. ఇక ఏదో ఒక అంటే అందరం లాస్ట్కి ఒకటి అనుకొని ఒక స్టెప్ అయితే వేసామండి. చూస్తున్నారు కదా మంటలు అయితే భోగి మంటలు ఫస్ట్ అయితే మంచిగా చక్కగా పెట్టామండి, నిల్చోబెట్టాం. మొత్తం కాలిపోయిన తర్వాత అట్లా పడిపోయినాయి. చూస్తున్నారు కదా, మా మమ్మీ అయితే వెయ్యానంది, ఏం కాదు మమ్మీ ఏదో ఒకటి దూరం అన్న తర్వాత వచ్చిందండి. మా పాప అయితే మస్తు చేస్తుంది డ్యాన్స్, మాకేం అట్లా చేయడం రావట్లేదు. మొత్తానికైతే ఏదో ఒకటి కవర్ చేస్తున్నాం. చూసారు కదా భోగి అసలు బాగా ఎంజాయ్ చేసామండి ఆ రోజైతే. నిజం చెప్పాలంటే అసలు అప్పుడప్పుడు ఇట్లా మంచిగా సెలబ్రేషన్స్ చేసుకోవాలి, ఎంజాయ్ చేయాలండి కంపల్సరీ. ఎప్పుడు రొటీన్ అందరికి టెన్షన్స్ ఉంటాయి, అంత కామన్. అప్పుడప్పుడు ఫ్యామిలీ ఫ్రెండ్స్తో ఇట్లా ఎంజాయ్ మాత్రం చేయాలి, చాలా హ్యాపీగా ఉంటుంది. మళ్ళీ స్టెప్ మార్చమన్నారు, స్టెప్ మార్చమంటే ఏదో ఒకటి మారుస్తున్నాం. అసలు ప్రొద్దుటైతే ఎంత చక్కగా వేసినామండి ముగ్గులు. అప్పుడు కొన్ని వీడియోస్ తీసుకుంటే అయిపోవు అసలు అనుకున్నాం. మా కోడలు చూస్తున్నారా, ఎల్లో కలర్ పట్లంగా వేసుకొని చూస్తున్నారా ఎంత చక్కగా తిప్పుతుందో అసలు. ఇంకేమైందంటే మా కోడలికి లైట్స్ పెడతారు కదా వీళ్ళు ఫోటోగ్రాఫర్స్, లైట్ ఒకటి పేలింది, పగిలిపోయి అది ఎక్కడో ముక్క రాలొచ్చి పాప లంగల పడింది. పడితే కొంచెం కాలికి కొంచెం చిన్నగా రెడ్గా అయింది. బాగా భయమేసింది అసలు ఏమైంది అనేసి. సౌండ్ బాగా పెద్దగా బాంబు వెళ్ళినట్టు సౌండ్ వచ్చింది. అసలు పాపం అది ఎక్కడో ఉంటే దూరం ఉన్న దానికి కూడా తగిలింది. ఏం కాలే, అంటే పెద్దగా దెబ్బ అయితే ఏం తగలలేదు. ఆడికే హ్యాపీగా ఫీల్ అయినా, సంతోషం అనిపించింది, దెబ్బ అయితే ఏం తగలలేదు అనేసి.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, వీడియో అయితే చాలా బాగా వచ్చిందని ఈరోజే అప్లోడ్ చేసామండి షార్ట్ వీడియో. అసలు దానికైతే ఎంతమంది కామెంట్ చేశారండి, బాగుంది వీడియో అయితే చాలా బాగా వచ్చిందని ఇన్స్టాలో కానీ యూట్యూబ్లో కానీ. మళ్ళీ స్టేటస్ పెడితే పర్సనల్గా ఫ్రెండ్స్, ఫ్యామిలీ ఫ్రెండ్స్ కూడా అందరూ వీడియో అయితే చాలా బాగా వచ్చిందంటే చాలా బాగా వచ్చింది. ఫ్యామిలీ ఫ్రెండ్స్ అంటే ఫ్యామిలీ ఫ్రెండ్స్ అయినా, ఫ్యామిలీ అయినా, ఫ్రెండ్స్ అయినా మీకు చాలా చక్కగా సపోర్ట్ చేస్తారని అందరూ కామెంట్ పెట్టారండి. నిజానికి వీడియో కోసం కాకుండా కూడా బయట కూడా అట్లనే కలిసి ఉంటాం, ఫ్రెండ్స్తోనైనా ఫ్యామిలీతోనైనా. వారానికి ఒకసారి అయితే కంపల్సరీ, అసలు 2 రోజులకు ఒకసారి ముచ్చట్లు పెట్టుకుంటూనే ఉంటాం ఫ్రెండ్స్తోని, ఫ్యామిలీతోనైతే వారానికి ఒకసారి కలుస్తాం. అలా ఏమైనా ఫంక్షన్ అయితేనైతే ఇంకా పోయి ధూమ్ధామ్ మస్తు ఎంజాయ్ చేస్తాం. ఫంక్షన్ అయితే ఇంకా మా ఆడపడుచులతోటి, ఫ్రెండ్స్ తోటి, అన్నదమ్ములతోటి మస్తు ఎంజాయ్ చేస్తామండి. హ్యాపీగా ఉండాలి అంతే. మేము అనుకుంటాం ఆ డబ్బుతో అసలు సంబంధమే ఉండదు సంతోషానికి, ఏ పైసలు ఉన్నా లేకున్నా అసలు వాటే ముచ్చట పెట్టుకున్న ఆ సంతోషం వేరే, నలుగురం కలిసి అంతేనండి. చూస్తున్నారు కదా, తలకు చుట్టుకోమన్నారు కానీ అదైతే నాకు ఎప్పుడు ఊడిపోతుంది తీసేద్దామంటే, అంటే ప్రొద్దుట ముగ్గేసినట్టు ఉండాలనేసి స్నానం చేసి అట్లా రెడీ చేయించారు. మళ్ళీ మా ఆయన చేయి పట్టుకొని ఇట్లా రౌండ్గా తిరుగుతాం కదా, అంటే ఒక్కరినే చూపించాలంటే ఇట్లా తీస్తారంట వీడియో. ఈ క్లిప్ అయితే యాడ్ చేయలేదు వాళ్ళు, చాలా క్లిప్స్ తీశారు కదా, అన్నీ ఒక 1 మినిట్లో అన్నీ రావాలి అంటే కష్టం కదా. కొన్ని క్లిప్స్ అయితే యాడ్ చేయలేదు అంటున్నారు. మళ్ళీ నేను ఇంకో కొంచెం పెద్దగా వీడియో సెట్ చేసి పంపించండి అని అంటే సరే పంపిస్తామండి అని చెప్పారండి. ఫోటోగ్రాఫర్స్ అయితే చాలా చక్కగా తీశారండి. ఎవరికైనా అంటే ఫోటోగ్రాఫర్స్ అవసరం ఉంటే మాత్రం కంపల్సరీ కామెంట్ చేయండి, నేనైతే నెంబరు ఇస్తాను. కామెంట్ బాక్స్లో నెంబర్ వాళ్ళ మొత్తం డీటెయిల్స్ అన్నీ పిన్ చేసి పెడతాను. చక్కగా చక్కగా అంటే చక్కగా తీశారు. అసలు ఓపిక కొద్దీ, ఎంత ఓపిక కొద్దీ అంటే ప్రొద్దున నుంచి సాయంత్రం వరకు పాపం ఫుల్ ఓపిక కొద్దీ ప్రతి ఒక్కటి ఏది మిస్ చేయకుండా, మిస్ అవ్వకుండా ప్రతి ఒక్కటి కెమెరాలో బంధించారు. అసలు నిజంగా వాళ్ళకి అంత ఓపిక. నేనైతే అనుకున్నా, అంటే మా ఇంట్లో ఏ చిన్న ఫంక్షన్ అయినా కూడా కంపల్సరీ వీళ్ళనే మాట్లాడాలి. తెలిసిన వాళ్ళు కూడా చాలామంది ఎప్పుడు అడుగుతూ ఉంటారు, అంటే మీరు ఏదైనా షూట్ చేస్తే ఫోటోగ్రాఫర్స్ అయితే చక్కగా తీస్తారండి, ఎవరండి అనేసి. మాకైతే వీళ్ళు సాగర్ ఫోటోగ్రాఫర్ అని చాలా చక్కగా తీశారు. అసలు నాకైతే బాగా అనిపించింది, వీడియో అయితే మంచిగా వచ్చింది. నన్నైతే ఎవరు అడిగినా కూడా ఇప్పటి నుంచి ఫోటోగ్రాఫర్ అంటే వీళ్ళ పేరే చెప్తానండి. అసలు మెయిన్ కావాల్సిందే వాళ్ళ ఓపిక, ఓపిక కొద్ది తీశారండి నిజంగా. అందరూ అదే అనుకున్నాం, మాట్లాడుకున్నాం. అంత అయిపోయిన తర్వాత పాపం వాళ్ళైతే చాలా చక్కగా తీసిండ్రు ఓపిక కొద్ది అనేసి. చూస్తున్నారు కదా డ్యాన్స్ ఎంత హ్యాపీగా చేస్తున్నారు. అసలు వైట్ డ్రెస్సులు వేసుకున్నారు వాళ్ళేమో, వాళ్ళకి ఫస్ట్ భయం వేసింది కలర్లు పోతే ఆ పోవా అనేసి. కానీ అవి మామూలుగా పింక్ అంటే బుక్ గుల్వాలు అంటాం కదా, కలర్ అయితే పోయిందండి, దులిపేసేసరికి పోయింది.
మళ్ళీ ఆ నైట్ అసలు పెద్ద పని. అంత వీడియో అయిపోయిన తర్వాత మళ్ళీ అందరు స్నానాలు చేసి అందరం మళ్ళీ ఒకటే దగ్గర మా ఇంట్లోనే భోజనం చేసామండి. అసలు ఆ ముచ్చట్లు పెట్టుకు స్నానాలు చేసి వచ్చేసరికి నార్మల్గా 11 అయింది కావచ్చు. ఇక మా మమ్మీ వంట చేసింది, తిని అందరం కూర్చొని హాల్లో ఇట్లా అందరం రౌండ్ కూర్చొని ముచ్చట్లు పెట్టుకుంటా తినుకుంటుండేసరికి 1 అయింది కావచ్చు ఎవరి ఇళ్ళకి వాళ్ళు వెళ్ళేసరికి. చాలా ఎంజాయ్ చేసామండి నిజంగా. అందరం ఒక దగ్గర, నార్మల్గా అందరి ఇళ్ళలో ఎవరు వాళ్ళు కామన్గా తింటూనే ఉంటారు కదా, అందరం ఒక దగ్గర తిన్నప్పుడే మంచిగా అనిపిస్తుంది, సంతోషంగా. పని ఉంటుంది కానీ పనున్న మంచిగా ఎంజాయ్మెంట్ ఉంటుంది. ఆ పనిలోనే ఎంజాయ్ చేసుకుంటా, పనిని ఎంజాయ్ చేసుకుంటా అట్లా హ్యాపీగా ఉంటామండి. చూస్తున్నారు కదా, మొత్తం అయిపోయిన తర్వాత కూడా ఎటోళ్ళు అటు వెళ్ళకుండా మా ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఎంత చక్కగా హెల్ప్ చేస్తున్నారో అసలు. మళ్ళీ అంటే అందరు అడుగుతున్నారు ఈ ప్లేస్ ఎక్కడ, మీదేనా ఇల్లు అనేసి. కాదండి, ఒకసారి చూపిస్తా కావాలంటే మీకు. ఇంటి పక్కనే మా ఇల్లు కూడా కనిపిస్తుంది, పక్కన బిల్డింగ్ అండి, ఎల్లో కలర్ బిల్డింగ్ వచ్చేసి మాది కనిపిస్తుంది, ఎల్లో కలర్ బిల్డింగ్ పక్కనే. మళ్ళీ చూస్తున్నారు కదా, ఫ్రెండ్స్ అయితే మొత్తం బంతిపూలు అరిటాకులు అన్నీ తీసే వరకు ఉన్నారండి. ఇప్పుడైతే మార్నింగ్ చేసిన పని చూపిస్తున్నాను లాస్ట్కి. అసలు ప్రొద్దుట 5 గంటలకు లేచి ఇంట్లో పని చేసుకొని మా ఫ్రెండ్స్ అయితే ఇక్కడికి వచ్చి బంతిపూలు గుచ్చడం కానీ, అసలు చూస్తున్నారు కదా ఎంత ఓపిక కొద్దీ వాళ్ళు చేస్తున్నారు. నార్మల్గా మా ఫ్రెండ్స్కి కామెంట్ చేస్తారంట ఆమె రీల్స్లో, అంటే మీకు ఏం పని లేదా, పాట లేదా, ఎప్పుడు చూసినా డ్యాన్స్లు చేస్తారు, ఇంట్లో పని చేస్తారా చేయరా అని. మా ఫ్రెండ్ అయితే పాపం అదే ఫీల్ అవుతుంది, మనం ఇంత ప్రొద్దుట 5 గంటలకు లేచి ఇంట్లో పని చేసుకొని మళ్ళీ ఇక్కడికి వచ్చి డెకరేషన్ చేసుకుంటున్నాం, అదంతా వాళ్ళకి తెలీదు. కానీ ఏదో ఒకటి అంటారు, బాధ పెడతారు. అసలు అట్లా బాధ పెడితే వాళ్ళకి ఏమొస్తుంది? మనం ఇంట్లో పని చేసుకోవాలి, పిల్లల్ని చూసుకోవాలి, వంట చేసుకోవాలి, వీడియోస్ చేయాలి, ఎడిట్ చేసుకోవాలి, అప్లోడ్ చేయాలి అంటే అసలు ఎంత టైం పట్టుద్ది. మనం ఎంత కష్టపడి వీడియో చేసినప్పుడు ఒకటి బాగుంటే బాగుందని, లేకపోతే నార్మల్గా చూడకపోయినా పర్వాలేదు. కానీ ఏం పని లేదా మీకు ఏంటి అని అట్లా కామెంట్ చేస్తే కొంచెం మంచిగా అనిపించదు కదా, బాధ అనిపిస్తుంది. కానీ పాపం మా ఫ్రెండ్ అయితే తెగ ఫీల్ అవుతుంది. నేను అన్నా, ఏ అవన్నీ పట్టించుకోవద్దు, బాధపడద్దు, అందరు సపోర్ట్ చేసే వాళ్ళే ఉంటారు, ఎవరో ఒక్కరు అన్నారు కదా అని అస్సలు మనసులో పెట్టుకోకు, అలాంటివి బాధపడకు అని చెప్పానండి. అంటే కానీ బ్యాడ్ కమెంట్ ఎవరైనా పెడితే కొంచెం బాధ అనిపిస్తుంది కదా అని అంటున్నారు. ఇక అదే కానీ పట్టించుకోవద్దు అసలు అనేసి చెప్తున్నానండి. మా పాప అయితే పేడ కలర్ ఉంటుంది కదా, కొంచెం నేను వీడియోలో కనిపిస్తాయి కదా అని నన్ను ముట్టుకోకన్నారు. మా పాప చల్లింది, ఆడికి నేను కూడా చల్లిన, నాకు కొంచెం అంటింది, మా పాపకైతే బాగా అంటింది అని చూపిస్తుంది. మా కోడలు కూడా మార్నింగ్ మార్నింగే లేచింది, అంత ప్రొద్దుట లెవ్వకే అంటే కూడా వినలేదు. అసలు నేను కూడా హెల్ప్ చేస్తా, నేను చేయొద్దా అనేసి వాళ్ళు బంతిపూలు గుచ్చుతా అంటే లాస్ట్ వరకు చివరి వరకు అనుకుంటూ హెల్ప్ చేస్తుందండి. అందరం కలిసి పనులు చేసుకున్నాం. ఫస్ట్ ప్రొద్దున్న నుంచి సాయంత్రం వరకు ప్రతి